Hi everyone, welcome back to our channel Nazemunisha cooking and vlogs. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చి ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే ఆలూ samosa recipe ఎలా చేశాను ఏంటని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. చాలా బాగా వచ్చింది, పిల్లలైతే చాలా చక్కగా తిన్నారు, టేస్ట్ కూడా సూపర్గా ఉంది, కరకరలాడుతూ బాగున్నాయి. దానికి గాను నేను ముందుగా ఒక నాలుగు బంగాళదుంపలు తీసి ఉడికించి తొక్క తీసి ఇలా పెట్టుకున్నాను. తర్వాతే గోధుమ పిండి కొంచెం మనకి maida పిండి కలిపి పక్కన పెట్టుకున్నాను. దాంట్లోకి ఏంటేంటి కావాలి అని ఇలాగ carrot, వేరుశనగ పలుకులు, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే సన్నగా తరుక్కుని ఉల్లిపాయలు కూడా తీసుకున్నాను. ఇప్పుడు బాండి పెట్టుకుని ఆయిల్ వేయించుకుందాము. ఇవి దోరగా వేయించాల్సిన అవసరం లేదు, కొంచెం ఆయిల్లో ఏగితే సరిపోతుంది. తర్వాత కొంచెం వేరుశనగ పలుకులు, కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకొని దోరగా వేయించేసుకుందాము. ఇవైతే చాలా బాగా వచ్చాయి, టేస్ట్ అయితే చాలా బాగుంది. అలా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. నాకు రెసిపీ కూడా బాగా నచ్చింది, బాగా వచ్చిందని నేను మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ నేను రెండు కప్పులు గోధుమ పిండికి ఒక కప్పు maida పిండి మాత్రమే వేశాను, చాలా బాగా వచ్చింది. అలాగే ఇప్పుడైతే కరివేపా ఇప్పుడు నేనైతే carrot అలాగే పచ్చి బఠానీ కూడా మిగతా ఇందులో వేసేసి బాగా కలిపేస్తున్నాను. మనకి ఇవి కొంచెం దోరగా వేగితే చాలు, ఆల్రెడీ చాలా బాగుంటాయి, మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే garam masala, dhaniya powder కూడా వేసేస్తున్నాను. స్మెల్ సూపర్గా వస్తుంది. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పడిందంటే కర్రీ ఏదైనా సరే గుమగుమలాడాల్సిందే కదా, అంత బాగుంటుంది అనమాట. ఏదైనా సరే మన కర్రీలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామంటే ఆ స్మెల్ మరి ఇంక మన కిచెన్ అంతా ఏదో రెసిపీ చేస్తున్నామని అర్థమైపోతుంది పిల్లలకి, ఖచ్చితంగా అంత బాగుంటుంది. ఇప్పుడు కొంచెం అయితే స్పైసీ కోసం నేనైతే కొంచెం garam masala, dhaniya powder కూడా వేస్తున్నాను. చాలా బాగుంటుంది ఇది కర్రీ, చాలా బాగుంది. అలాగే సమోసాలు కూడా చాలా బాగా వచ్చాయి. అలాగే ఈ కర్రీకి సరిపడినంత salt, కారం కూడా వేసుకొని బాగా ఒక పది నిమిషాలు మగ్గించిన తర్వాత ముందుగా మనం ఉడికించి తీసుకున్న దాన్ని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగాని మనం చేత్తోనైనా పిసికేయచ్చు కదా. వేసి ఆ గుజ్జునైతే ఈ కర్రీలోని వేసేస్తున్నాను. వేసి బాగా కలుపుకుంటే మన సమోసాలకి కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. చూసారా, చాలా బాగా వచ్చింది కదా. అసలు వాటర్ ఏం వేయకుండా ఓన్లీ ఆయిల్లోనే అలా మగ్గించేస్తే దగ్గరగా మన సమోసాలో కర్రీ అయితే అయిపోయింది. నేను ఒక పావు గంట అలా పక్కన పెట్టేసి తర్వాత మొత్తం చల్లారిన తర్వాత చూస్తున్నాను, ఇలా వచ్చింది కదా. ఇప్పుడైతే మనం గోధుమ పిండి కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని అయితే ఇలా చేసుకుందాము. మనం చపాతీ ఎలా చేస్తామో అలాగే, కాకపోతే మడతలు అవసరం లేదు, వన్ సైడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను వీడియోలో చేస్తున్నట్టుగా ఇప్పుడు ఇలాగ రౌండ్గా చేసుకున్న తర్వాత ఇలా సెంటర్ కట్ చేయాలి. నాది కొంచెం సైడ్ అయినట్టుంది, ఏం పర్వాలేదు, మన ఇంట్లో తినేవే కాబట్టి. ఇలా సెంటర్కి రెండు కట్ చేసుకొని చూసారా, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ చివర పట్టుకొని ఈ కొనకి, ఆ కొన పట్టుకొని ఈ చివరికి పెడితే మనకి ఎంతో టేస్టీగా ఉండి మన సమోసా షేప్ అయితే వచ్చేస్తుంది పర్ఫెక్ట్గా. చాలామంది ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా నేను ఎంత సింపుల్గా చేశానో. అంతే అయిపోయింది మన సమోసా రెడీ. మనం ముందుగా రెడీ చేసుకొని రెడీ చేసి చల్లారిన తర్వాత వెయ్యాలి. కర్రీ ఎప్పుడు కూడా వేడిగా ఉన్నప్పుడు సమోసాలు రెడీ చేయొద్దు, ఒక పావు గంట పక్కన పెట్టేసి కర్రీ మొత్తం చల్లగా అయిన తర్వాతే వెయ్యండి. ఎందుకంటే మన పిండి అనేది తడిగా ఉంటుంది కాబట్టి వేడి కర్రీ వేసేస్తే పాడవుతుంది అనమాట, విడిపోయే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి. చూసారా ఎంత చక్కగా మన సమోసాలు అయితే రెడీ అయిపోయినాయి. తెల్ల ప్లేటింగ్ వేసాను నేను ముందు పెట్టి, అలా కాదు ఇలా పెడదామని నేను ఇలా పెట్టి చూసాను, బాగుంది కదా చూడటానికి.
ఇప్పుడు అలా రెడీ చేసుకున్న సమోసాలని ఇలా ఇప్పుడు వేడిలో వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకొని తీసేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆలు సమోసా ఎంతో సింపుల్గా రెడీ అయిపోయింది చూసారా. మాకు రంజాన్ కాబట్టి ఇఫ్తార్ టైంలో చాలా సింపుల్గా చేసుకునే రెసిపీసే నేను ఏవైతే చేస్తున్నానో అవే మీకు వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది సింపుల్గా మన ఇంట్లోనే సింపుల్గా డైలీ ఇంట్లో ఉండి మన ఫ్రిడ్జ్లో ఉండే కూరగాయలతోనే ఇలా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ అనమాట. చాలా బాగా వచ్చే టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Keep watching Nazemunisha cooking and vlogs. చూసారు కదా మన సమోసాలు ఎంత బాగా వచ్చాయి. ఆహా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. అలా కరకరలాడుతూ భలే బాగా వచ్చాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మనకి బంగాళదుంప కూడా ముందుగా ఉడకపెట్టేసి తీసాం కాబట్టి తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది మన నోటికి బాగా తెలుస్తుంది అనమాట. మనం బయట కొనుక్కునేవైతే కొంచెం మనకి కలర్ అది బాగా కనిపిస్తుంది. మనం ఇంట్లో చేసినవి అయితే ఇలా ఉంటుంది కాబట్టి ఎంతైనా మనం బయట కొన్ని వాటి షేప్ అయితే మనం తీసుకురాలేము. కానీ టేస్ట్ అయితే మట్టుకి సూపర్గా ఉంది, చాలా బాగుంది. చూసారు కదా, మీకు నచ్చింది అనుకుంటున్నాను వీడియో. అలాగే ఒకసారి మీకు వీలుంటే ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చింది ఏంటని నాకు ఒకసారి చెప్పండి. అలాగే keep watching Nazemunisha cooking and vlogs. Thank you for watching this video. Thank you so much.